హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ బై ఎలక్షన్ లో ఈ రోజు రిజల్ట్ వచ్చింది. ఘన విజయం సాధించినటువంటి వల్లాల నవీన్ యాదవ్ విజయాన్ని అందరూ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ నాయకులు అందరూ కూడా గొప్పగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఈరోజు వారి విజయంలో ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి మా జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ గారు స్వయంగా అక్కడ 15 రోజుల నుంచి 20 రోజులు అక్కడ ఉండి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండల అధ్యక్షుల నుంచి మండలంలో పనిచేసినటువంటి కార్యకర్తలందరినీ కూడా తీసుకుపోయి అఖిల భారత యాదవ మహాసభ నాయకుల్ని వారు సొంతగా ఎక్కడ అభ్యర్థికి ఇబ్బంది లేకుండా వారు సొంతంగా ఖర్చులన్నీ కూడా వారే పెట్టుకొని అక్కడ
నిత్యం పోరాటం చేస్తున్నటువంటి మరి నవీన్ యాదవ్ మీద ఎంతో నమ్మకంతో ఒక సంకల్పంతో ఈ రోజు జూబ్లీ హిల్స్ ప్రజలు తీర్పునిచ్చారు. మరి తీర్పు కూడా ఏదో 1000 వస్తాయో, 2000 వస్తాయో, 3000 వస్తాయో అనేది కాదు. మరి గతంలో జరిగినటువంటి మాగంటి గోపీనాథ్ గారికి మెజార్టీ వచ్చింది, చాలా గొప్పగా అనుకునేది. తర్వాత మరి పీజీఆర్ కొడుకు విష్ణుకి 16,000 ఓట్లు రావడం జరిగింది. మరి తర్వాత మాగంటికి 20,000 ఓట్లు రావడం జరిగింది. 20. మరి తర్వాత ఈ రోజు 25,000 దాదాపు మెజార్టీ మరి శ్రీ మన నవీన్ యాదవ్కి ఇవ్వటం, మరి అది ఆ జూబ్లీహిల్స్ అభివృద్ధికి మరి నాందిగా మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎంతో దృఢమైనటువంటి సంకల్పంతో మరి జూబ్లీహిల్స్ అంటే బయట వాళ్ళు చూస్తే అమ్మో జూబ్లీహిల్స్ అంటే దానికి ఎంత తక్కువైంది, అక్కడంతా సినిమా ఇండస్ట్రీస్ ఉంది, పెద్దలందరూ అక్కడే ఉంటారు అనుకునేది. కానీ అక్కడ అంతా ఉన్నది కూడా మరి బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రాంతం జూబ్లీహిల్స్ ప్రాంతం 7 డివిజన్లో కూడా అఖిల భారత యాదవ మహాసభ మరి ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షుడు చింతా రవీంద్ర గారి ఆదేశం ప్రకారంగా, యువజన అధ్యక్షుడు వర్ల యశ్వంత్ గారి ఆదేశం ప్రకారంగా మేము 7 డివిజన్లు తిరిగినప్పుడు చూస్తే చాలా మంది పేదవాళ్ళు, చాలా మంది ఉదాహరణకు రహమత్ నగర్ పోతే మరి కార్మిక నగర్ కావచ్చు, కృష్ణ కాలనీ కావచ్చు, మరి అదే విధంగా మరి బోరుబండ కావచ్చు, మరి ఎర్రగడ్డ కావచ్చు, ఏ ప్రాంతానికి పోయినా కూడా అంతా కూడా మరి మహబూబ్ నగర్, అటు కరీంనగర్, వరంగల్, ఖమ్మం నుంచి వచ్చిన వాళ్ళు తప్ప అక్కడ స్థిరంగా ఉన్న వాళ్ళు కొంతమంది. మరి వీళ్ళంతా కూడా పేదవాళ్ళు. అంటే ఉదాహరణకు రహమత్ నగర్ తీసుకుంటే ఆ రోడ్లు కూడా సరిగ్గా ఉండవు, కరెంటు తీగలన్నీ కలిసిపోయి ఉన్నాయి, సైడ్ డ్రైనేజ్ లేదు, మంచి సమస్య లేదు. ఇదంతా కూడా తెలిసిన వ్యక్తి, చూసిన వ్యక్తి మరి మాగంటి గారు ఇంతకుముందు ఏం చేయలేకపోయారు. 4 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా అయినప్పటికీ మరి అక్కడ జూబ్లీహిల్స్ ప్రాంతం అభివృద్ధి జరగలేదు. మన నవీన్ యాదవ్ ని గెలిపించుకున్నట్టయితే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. నవీన్ యాదవ్ గెలిచినా ఓడినా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యల కోసం పోరాటం చేసేవాడు నవీన్ యాదవ్ అని చెప్పేసి ఈ రోజు నవీన్ యాదవ్ కి అంతా మరి భారీ ఎత్తున భారీ మెజార్టీ ఇచ్చినటువంటి అందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చిన తర్వాత మరి 6 గ్యారంటీలు కావచ్చు, ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అక్కడ మరి ఒక 150 కోట్లతో అభివృద్ధి చేశారు. మళ్ళీ నవీన్ యాదవ్ గెలిచాక 1000 కోట్లతోటి జూబ్లీహిల్స్ ని అభివృద్ధి చేస్తా అని మరి మాట ఇచ్చారు. మరి అదే విధంగా మరి నవీన్ యాదవ్ గెలవడం వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ్ కూడా మరి ఒక మేలు జరిగేటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికీ చట్టసభలో యాదవ్ గురించి మాట్లాడేవాడు ఒక్క ఎమ్మెల్యే లేడు. ఎందుకంటే మనకి ఎమ్మెల్యే లేకపోవడం వల్ల, మంత్రి లేకపోవడం వల్ల మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులకి సమస్యలు పరిష్కారం కాకోకుండా మరి ఎక్కడేసినటువంటి బొంగలు అక్కడే ఉంది. గత ప్రభుత్వం గొర్రెలు ఇస్తా అని చెప్పి మరి డీటీ నుంచి కొంతమందికి ఇచ్చి మరి మోసం చేస్తే మరి అధికారులు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఇప్పుడు మరి కేబినెట్ లో కూడా నవీన్ యాదవ్ తీసుకున్నట్టయితే, మంత్రి ఇచ్చినట్టయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి మరి ఈ యొక్క ప్రభుత్వానికి సపోర్ట్ చేసి రేపు దేనికైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి యాదవులంతా కూడా వరమ యాదవులంతా కూడా మరి సపోర్ట్ చేసి వారు ఎన్నంటి ఉండి మరి చేస్తారని ముఖ్యమంత్రి గారు కూడా మరి ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున మా నవీన్ గారికి యాదవ్ మరి మినిస్టర్ ఇచ్చినట్టయితే మా తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి యాదవ్ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చేటువంటి శక్తి ఉన్నట్టు. ఎందుకంటే వారి కుటుంబం 40 సంవత్సరాల నుంచి అఖిల భారత యాదవ మహాసభలో చిన్న శ్రీశైలం యాదవ్ గారు పనిచేస్తా ఉన్నారు. నేను 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి నేను అఖిల భారత యాదవ మహాసభ మీటింగ్ లో పోతే ఏ మీటింగ్ లో పోయినా కూడా చిన్న శ్రీశైలం అన్న ఆ డయాస్ మీద కనపడతా ఉంటాడు. అలాంటి వ్యక్తికి ఇవ్వటం వల్ల ఇలా యాదవులతో పాటు అన్ని కులాలు, అంటే ఈ ప్రభుత్వం కూడా ఒక మాట ఇచ్చింది, బీసీలకి 42% ఇస్తా అని చెప్పి దాంట్లో భాగంగా కూడా 42% దాంట్లో కూడా నవీన్ యాదవ్కి ఇచ్చారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన చాలా మంది సీనియర్లు, చాలా మంది ఉన్న మరి అనుభవం ఉన్నప్పటికీ కూడా మరి నవీన్ యాదవ్కి ఇచ్చారు. నవీన్ యాదవ్ కూడా వ్యక్తిగతంగా ఓటు బ్యాంక్ ఉంది. నవీన్ యాదవ్ ఇలా గెలవటం మరి అక్కడ మా యాదవ్ కూడా మరి అదే విధంగా అక్కడ జూబ్లీహిల్స్ కూడా అభివృద్ధికి మరి మా మారు పేరుగా ఇలా అభివృద్ధి చేసి నిరూపిస్తాడు యువకుడు అని చెప్పేసి మరి మాగంటి వారి కుటుంబం మరి ఇంత గతంలో చేయలేదు మరి అని చెప్పేసి మరి ఆయన మీద ఎన్నో అవాకులు చవాకులు వేరు.
అవన్నీ కూడా మరి నవీన్ యాదవ్ అంటే మరి అలాంటి ఒక కేసు కూడా మరి ఆయన రౌడీ మరి ఎన్నో రకరకాలుగా బ్యాడ్ ప్రచారం చేశారు. దాన్ని మరి దాని మీద కూడా మేము గతంలో కూడా ఖండించడం జరిగింది. నేను కూడా హైదరాబాద్ లో మా సింహాద్రి గారు చెప్పినట్టుగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొర్రెల పెంపకందారుల అధ్యక్షుడు, ఆల్ ఇండియా అఖిల భారత యాదవ సభ అధ్యక్షుడు, అధ్యక్షుడు కూడా మరి హైదరాబాద్ లో నేను జూబ్లీహిల్స్ లో కూడా ప్రచారం చేసి రాత్రి కూర్చొని ఎక్కడ మన యాదవ్ ఎక్కడ సమావేశాలు పెట్టాలి, ఎక్కడ మీటింగ్లు పెట్టాలని చెప్పి అందరూ కూడా ఆదేశాలు ఇచ్చి మరి అదే విధంగా బీసీ ఎస్టీ ఎస్సీ కూడా కలుపుకొని మరి అక్కడ ప్రచారం చేసినటువంటి తెలంగాణ ఉన్నటువంటి అన్ని జిల్లా యాదవులు కూడా మరి ఖమ్మం జిల్లా యాదవ్ తరఫున హృదయపూర్వకంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఇంత మెజార్టీ ఇచ్చినటువంటి జూబ్లీహిల్స్ మరి ప్రజలను కూడా ఈ యొక్క తెలంగాణ యాదవులు మర్చిపోతూ మరి అక్కడ ఉన్నటువంటి నవీన్ యాదవ్ మర్చిపోకుండా అభివృద్ధి చేస్తారని, చేయాలని, మరి మంచి పదవి ఇవ్వాలని చెప్పి కూడా మరి ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరోసారి ఖమ్మం జిల్లా యాదవ సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై యాదవ్, జై హింద్, జై యాదవ్.